హలో హాయ్ అండి అందరికీ. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ thanks అండి. అలాగే వీడియో చూస్తున్న వాళ్ళందరికీ కృతజ్ఞతలు. అలాగే ఇంకెవరైనా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుంటే చేసుకోండి. చేసుకోవడం వల్ల మీకు ఎన్నో ఆధ్యాత్మిక విషయాలు మీకు తెలుసుకుంటారు నా ఛానల్ ద్వారా. అలాగే నన్ను సపోర్ట్ చేయండి, మంచి ఛానల్ని సపోర్ట్ చేయండి. అలాగే ఈరోజు పూజకు వచ్చేసేసి చైత్రమాసం మొదటి శనివారం సందర్భంగా నేను పూజ చేసుకున్నాను. గోవిందునికి, దామోదరునికి ఇలా ముందుగా విగ్రహాన్ని శుభ్రంగా కడిగి తుడిచి విభూదితోటి నామం పెట్టేసి గంధము కుంకుమతో అలంకరణ చేసేసి స్వామివారికి శ్రీకృష్ణ అష్టోత్తర శతనామావళి ఉంటుందండి. అది నేను డిస్క్రిప్షన్లో మీకు ట్యాగ్ చేస్తాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఒకసారి చెక్ చేయండి. ఇలా స్వామివారికి 108 నామాలతో ఒక్కొక్క పువ్వు వేస్తూ నామాలతో అర్చన చేశాను. ఇలా స్వామివారికి అర్చన చేయడం వల్ల ఆనందంతో పాటు ఆహ్లాదకరం ఉంటుంది. అలాగే ఇంట్లోనూ పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. అలాగే ఇంట్లో కూడా హాయిగా ఆనందంగా ఉంటారు, అందరూ సుఖ సంతోషాలతో ఉంటారు. మీకోసం ముందుగా విష్ణు ప్రార్థన. శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశ్వరం విశ్వాకారం గగన సాదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగి వృద్ధానగమ్యం వందే విష్ణుం భవభయరం సర్వలోకైకనాథం. ఇది విష్ణు ప్రార్థన అండి. ఇలా ప్రార్థన శ్లోకం చేసి ప్రారంభం చేయాలి. అలాగే నేను 108 అష్టోత్తరం చేసుకున్న తర్వాత స్వామివారికి ధూపదీప నైవేద్యాలతో స్వామివారికి అర్చించుకున్నాను. మీకోసం ఒక మంచి పాట. ఓ వెంకటశైల విహార శుభకరా, ఓ పంకజలోచనరారా శ్రీకరా, నా మీద ప్రేమే చూపరా, నీ నామస్మరణే చేతురా, ఓ వెంకటశైల విహార శుభకరా. కంఠముండి నీ పాట పాడకున్న ఓ దేవా, ఉన్నా ఒక్కటే లేకున్నా ఒక్కటే, చేతులుండి నీ సేవ చేయకున్న ఓ దేవా, ఉన్నా ఒక్కటే లేకున్నా ఒక్కటే, నీ పూజలలో నీ సేవలలో నిన్ను కోరేదొక్కటేరా, ఓ వెంకటశైల విహార శుభకరా, ఓ పంకజలోచనరారా శ్రీకరా. కాళ్ళు ఉండి నీ గుడికి చేరకున్న నీ దరికి, ఉన్నా ఒక్కటే లేకున్నా ఒక్కటే, నీ పూజలలో నీ సేవలలో నిన్ను కోరేదొక్కటేరా ఓ వెంకటశైల విహార శుభకరా. ఓం నమో వెంకటేశాయ. ఇలా స్వామివారికి పాట పాడుతూ నేను పూజ చేసుకున్నాను. మీరు కూడా వీలైతే పాటలు పాడండి, లేకపోతే మొబైల్లో వస్తున్నాయి కదా ఇప్పుడు చాలా రకాల హారతి సాంగ్ పాటలు, అవి పెట్టి స్వామివారికి హారతి ఇవ్వండి. ఇలా హారతి ఇచ్చేసి మనసారా స్వామికి వేడుకొని అందరూ బాగుండాలి, అందులో మనం కూడా ఉండాలని ఆశిద్దాం. అలాగే మరిన్ని మంచి వీడియోలు నా ఛానల్లో ఉంటాయి. అలాగే నా ఛానల్ని సపోర్ట్ చేయండి. ముందుగా అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు అండి. నా వీడియోస్ నచ్చితే ఖచ్చితంగా లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండ్ మంచి కామెంట్ ఇవ్వండి. మరొక మంచి వీడియోతో కలుద్దాం మళ్ళీ.